హలో అండి, ఈరోజు అందరికీ ఫేవరెట్ అయిన సాంబార్ చేసేసుకుందాము. చాలా సింపుల్గా. ఫస్ట్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని వాష్ చేసుకొని వాటర్ పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. ఫస్ట్ పని మనం 3 to 4 whistles రానిచ్చాలి. తర్వాత చింతపండు నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. నేను ఆనియన్స్, టమాటోస్, దోసకాయ, పచ్చిమిర్చి, డ్రమ్ స్టిక్ అండ్ వంకాయ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకొని కుక్కర్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసుకొని స్మాష్ చేసేసుకోవాలి సాల్ట్ వేసుకొని. తర్వాత పాట్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలి. నాకు ఇలా రౌండ్గా కట్ చేసుకుంటేనే చాలా ఇష్టం. ఆనియన్స్ భలే ఉంటాయి ఇలా ఫుల్ ఆనియన్స్ వేసుకుంటే. తర్వాత అది కొంచెం మగ్గి కలుపుకొని సాల్ట్ అండ్ పసుపు వేసుకొని మగ్గిచ్చేసుకోవాలండి. మూత పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్. అవి ఉడికిపోయిన తర్వాత టమాటాస్ వేసుకోవాలి. టమాటాస్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ ముక్కలన్నీ ఉడికించుకోవాలండి. తర్వాత చింతపండు నానబెట్టాం కదా, అవి వేసేసుకొని వాటర్ మొత్తం పోసేసుకోవాలి. పోసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం వేస్తున్నానండి, పులుపు దీనికి కన్సిస్టెన్సీ కోసం. బాగా మరిగిన తర్వాత మనం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కలుపుకొని పప్పు మ్యాష్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇలా బాగా మరిగిన తర్వాత సాంబార్ పొడి వేసుకోవాలండి. చాలా సింపుల్ ట్రిక్ ఏంటంటే కొంచెం ఎక్కువసేపు మరిగించుకోండి. ఎంతసేపు మీకు ఎంత టైం ఉంటే అంత ఎక్కువ మరిగితే చాలా టేస్టీగా ఉంటాయి. దించేసుకొని పోపు పెట్టుకోవాలండి. పోపులోనే మనకు తెలిసిందేగా, ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, చిన్నులపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని వేపేసుకొని తర్వాత ఆ పప్పుచారులో కలిపేసుకోవడమే. పప్పు కొంచెం సేపు మరిగించి కట్టేసుకోండి. ఎంతో టేస్టీ అయిన సింపుల్ ఈజీ సాంబార్ రెసిపీ చూడండి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీ.